పిఠాపురం ఇప్పుడు ఏపీలో ఎక్కడ చూసినా ఈ నియోజకవర్గం గురించే చర్చ సాగుతుంది. Janasena అధినేత Pawan Kalyan వచ్చే ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. దీంతో పిఠాపురం నియోజకవర్గం ఏపీ రాజకీయాల్లో ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన Pawan Kalyan వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి చట్టసభల్లో అడుగు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. కూటమి తన గెలుపుకు కలిసి వస్తుందని Pawan Kalyan లెక్కలు వేసుకుంటున్నారు. పిఠాపురంలో TDP నేతలతో కలిసి Pawan Kalyan విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇప్పటికే జబర్దస్త్ నటులు Megastar Chiranjeevi, natural star Nani, mega power star Ram Charan తన మద్దతు తెలుపుతూ వీడియోలు, పోస్టులు రిలీజ్ చేశారు. తేజ సజ్జా, రాజ్ తరుణ్ వంటి యంగ్ హీరోలు సైతం Pawan Kalyan తమ మద్దతు తెలిపారు. నిర్మాత నాగవంశీ కూడా పవన్కు సపోర్ట్ చేశారు. అల్లు అర్జున్, హీరోయిన్ శ్రీలీల వంటి స్టార్స్ కూడా Pawan Kalyan మద్దతుగా ట్వీట్ చేశారు. తాజాగా Pawan Kalyan మద్దతుగా star hero Prabhas Peddamma video release చేశారు. అందులో ఆమె మాట్లాడుతూ, పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో మన Pawan Kalyan గెలుపు ఖాయమైపోయింది. చాలా మంది అక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు. Pawan Kalyan ఘన విజయం సాధిస్తాడు. పిఠాపురం ప్రజలందరూ కూడా ఎంత మెజారిటీ ఇస్తారో అది రాష్ట్రంలో నెంబర్ వన్ మెజారిటీ అవుతుంది. Pawan Kalyan వస్తుందని నేను ఆశిస్తున్నాను. అది వంద శాతం జరుగుతుంది. జై మోడీ, జై తెలుగుదేశం, జై Janasena అని చెప్పుకొచ్చింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.